హాయ్ అండి, welcome to S R fashion nine two nine. ఇవాళ వచ్చేసరికి జాందాని అండి. ఎంతమంది అడుగుతున్నారనండి జాందాని, అసలు చాలా మంచి రెస్పాన్స్ వచ్చిందండి. అందరికీ కూడా thank you thank you thank you. అయితే ఇంకా లేవ్వా ఇంకా లేవ్వా అని కూడా అడుగుతున్నారు. మళ్ళా తెప్పించానండి బేలు. శా శారీస్ అయితే సూపర్ అండి. ఫస్ట్ టైం శారీస్ బేల్ అయితే తెప్పిలేదు, ఇప్పుడు తెప్పించానండి. మీకు ఎవరికి ఎన్ని కావాలంటే అన్ని బుక్ చేసుకోండి. శారీస్ అయితే సూపరు. జాందానీలో డిజైన్స్ కూడా చాలా డిఫరెంట్గా ఉన్నాయి. నేను ఫస్ట్ టైం చూశాను కదా, ఎక్సలెంట్ అండి. అసలు దీనికి అసలు దీని ఫీల్ ఎంత బాగుందో తెలుసా, ఫినిషింగ్ అంతా బాగుంది. అయితే ఇదంతా కూడా మనకి డిజైన్ వీవింగ్ అండి. ఎంత నీట్గా ఉందో చూసారా. ఇది లోపల వైపు ఇదండి, ఓకేనా. పళ్ళు ఇది ప్లై పైన అసలు ఎంత బాగుందండి. అట్లా అసలు ఎంత బాగా ఇలా ఇలా ఇచ్చారా అనిపించే అంత బాగుందండి శారీ అయితే. ఇదిగోండి, ఇది మనకి మిక్స్ డ్యామేజ్లోనే వచ్చాయి, కానీ డ్యామేజ్ ఎక్కడ తగలలేదు. ఇది పళ్ళు వస్తుంది, పళ్ళులో ఇట్లా చిట్పళ్ళు వచ్చింది, జరీ వచ్చింది, మీకు కనపడట్లేదు ఈ కలర్లో అయితే. శారీ అయితే భలే ఉందండి నిజంగా, ఎక్సలెంట్. బ్లౌజ్ హైలైట్ అండి వీటికి, అసలు ఎంత బాగుందో తెలుసా. ఇదంతా కూడా వీవింగే, సూపర్ పీస్ అండి. సూపర్ సూపర్ అంటే సూపర్ ఉన్నాయి, ఓకేనా. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. ఈ శారీ జాందానీలో కొన్ని కాస్ట్లీ కూడా తెచ్చాను చూడండి, బాగున్నాయి, ఎక్సలెంట్ పీస్ ఉన్నాయి.
ఫ్యాన్ ఆపితే బాగుండు. ఫ్యాన్ ఆపితే బాగుండు.
ఆపేద్దాంలే
నన్ను కొంచెం ఫ్యాన్ ఆపలేము.
నందమ్మ, దీంట్లో క్యాలిక్యులేటర్ ఉంది ఇవ్వమ్మ, కాలుముడమ్మ. వెళ్ళు. ఈ శారీ చూసారా అసలు ఎంత బాగుందంటే అంత బాగుంది.
అటు పక్క అటు పక్క.
ఇది ఒక రకమైన కాకి కలర్ అండి, బాగుందండి శారీ అయితే సూపర్ ఉంది, ఓకేనా. ఎక్సలెంట్ ఉంది శారీ, బాగుందండి శారీ అయితే. ఇది పళ్ళు, ఇది బ్లౌజ్, బ్లౌజ్ హైలైట్ అండి వీటికి, ఓకేనా. శారీ అయితే సూపర్ ఉన్నాయండి. దీని కాస్ట్ వచ్చేసరికి సిక్స్ ఫిఫ్టీ అండి. దీని కాస్ట్ వచ్చేసరికి సిక్స్ ఫిఫ్టీ అండి. షిప్పింగ్ అనేది ఎక్స్ట్రా ఉంటుంది, దీనికి షిప్పింగ్ అనేది ఖచ్చితంగా వెయ్యాలి. నెక్స్ట్ వీటిల్లో అన్నీ ఒక ప్రైస్ కాదండి, ఒక్కోటి అంటే ఎక్కువే వస్తాయి, ఇంకా ఎక్కువ రేటు కూడా వస్తాయి. చూస్తూ ఉండండి. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. ఇవి ఇవి మాత్రం మిస్ చేసుకోవద్దండి, చాలా క్లాసీ ఉంటుంది. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇది పళ్ళు ఎంత బాగుందో కదా. ఇందాక ఎవరో అడిగారండి బేబీ పింక్ ఉందా అండి అంటే, నేను చెప్పాను శారీస్ అయితే వస్తాయండి అని చెప్పాను. వాళ్ళు కానీ చూస్తున్నట్టే బేబీ పింక్ అడిగారు కదా, చూడండి అండి, ఎక్సలెంట్ పీస్. మీరు వెంటనే బుక్ చేసుకుంటే మాత్రం ఉంటుందండి, తర్వాత అంటే ఉండదు, నాకు తెలిసి ఉండదు. శారీ మొత్తం కూడా అసలు ఎంత బాగుందో అండి, భలే ఉందండి శారీ. ఓకేనా? ఆల్ ఓవర్ బ్లౌజ్ వచ్చేసి రన్నింగ్లోనే ఇచ్చాడండి ఇట్లా. ఓకే, శారీ అయితే చాలా బాగుంది. సిక్స్ ఫిఫ్టీ అండి, షిప్పింగ్ అనేది ఎక్స్ట్రా ఉంటుంది. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. పళ్ళు, శారీ మొత్తం కూడా అలా ఇలా వస్తుంది, ఇలా స్ట్రైట్స్ వస్తాయి. ఇదంతా కూడా వీవింగే వస్తుంది. డిఫరెంట్గా ఉందండి. మనం కుచ్చులు పోసుకున్నప్పుడు ఈ కలరు అలా కనపడుతూ ఉంటుందంట, కనపడుతూ ఉంటుంది. డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ వచ్చాయన్నమాట. ఇదంతా కూడా వీవింగే, చాలా డిఫరెంట్గా ఉందన్నమాట, చాలా బాగుంది. బ్లౌజ్ రాలేదండి. శారీ అయితే చాలా బాగుంది, చాలా డిఫరెంట్గా ఉంది. ఓకేనా? మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. దాని దీని కాస్ట్ వచ్చేసరికి సిక్స్ ఫిఫ్టీ అండి. ఫ్రీ షిప్ షిప్పింగ్ అనేది ఎక్స్ట్రా ఉంటుంది. మీకు ఎవరికైనా కావాలంటే వాట్సాప్ చేయండి. ఈ శారీ చూసారా ఎలా ఉంది? భలే ఉంది కదా. పళ్ళు, శారీ మొత్తం కూడా ఎలా ఉందంటే అసలు ఎంత అఫీషియల్గా ఉందంటే అంత అఫీషియల్గా ఉందండి ఈ పీసు. ఓకే, ఇలా బార్డర్ వస్తుందండి. చాలా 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 బాగుందండి. ఓకేనా? సూపర్ ఉందండి శారీ. వెంట వెంటనే బుక్ చేసుకుంటేనే ఉంటాయండి ఇవి. వెంట వెంటనే బుక్ చేసుకోండి, లేదంటే అయిపోతాయి, నాకు తెలుసు అయిపోతాయి. ఇదండి బ్లౌజ్ వచ్చేసరికి ఇలా వచ్చింది, చాలా బాగుంది. ఓకేనా? దీని కాస్ట్ వచ్చేసరికి సిక్స్ ఫిఫ్టీ అండ్ ఉండండి, ఉండుమా, సిక్స్ ఫిఫ్టీ కాదు ఉండుమా, సిక్స్ డబల్ నైన్ అండి. దీని కాస్ట్ వచ్చేసరికి సిక్స్ డబల్ నైన్ అండి. షిప్పింగ్ అనేది ఎక్స్ట్రా ఉంటుంది. చాలా బాగుందండి ఇదంతా వీవింగ్. అసలు ఎలా ఉందంటే అసలు సూపర్ అంటే సూపర్ ఉందండి. ఆరు వందల తొంభై తొమ్మిది షిప్పింగ్ అనేది ఎక్స్ట్రా ఉంటుందండి. పళ్ళు కొంచెం డిఫరెంట్గా ఉంది కదా ఇది. ఇదంతా జరీ వీవింగే. ఒక రకమైన మనకి ఎలా ఉంటే నేత చీరలాగా ఉంటుంది, కానీ బాగుంది, క్లాసీ ఉంది శారీ. ఓకేనా? ఆల్ ఓవర్ రన్నింగ్లో ఇచ్చేసాడండి బ్లౌజు. మీరు బ్లౌజు చూసుకొని కట్ చేసుకోండి. సిక్స్ ఫిఫ్టీ అండి, షిప్పింగ్ అనేది ఎక్స్ట్రా ఉంటుంది. మీరు బ్లౌజ్ అనేది చెక్ చేయించుకొని కొట్టుకోండి. అన్నిటికీ బ్లౌజులు ఆల్మోస్ట్ వస్తాయి తొంభై తొమ్మిది శాతం, ఒక్క శాతం మాత్రం నేను చెప్పలేను. ఇవి వీవింగ్ మిస్టేక్లో వచ్చినాయే కదండి, మరి డ్యామేజ్ ఎక్కడ రాలేదంటే ఏదో ఒక కారణం వల్లే రాలేదు. ఇది పళ్ళు, శారీ మొత్తం కూడా ఆల్ ఓవర్ డిజైన్ ఇలా బార్డర్ ఇస్తాడు. చిన్న చిన్న బుటీ, ఎంత బాగుందో, చిన్న చిన్న బుటీ, ఎక్సలెంట్ ఉంది.
సూపర్ ఉందండి, ఎక్సలెంట్ క్వాలిటీ ఉంది. ఓకేనా? దీని బ్లౌజ్ హైలైట్ అండి. శారీ మొత్తం కూడా బుటీ వస్తుంది. సూపర్ ఉందండి శారీ. ఓకే, బ్లౌజ్ హైలైట్ అండి దీనికి. ఇదిగోండి, ఇది పళ్ళు, బ్లౌజ్, సారీ బ్లౌజ్. ఆరు యాభై షిప్పింగ్ అనేది ఎక్స్ట్రా అండి. సిక్స్ ఫిఫ్టీ షిప్పింగ్ అనేది ఎక్స్ట్రా ఉంటుంది. మీకు ఎవరికైనా కావాలంటే వాట్సాప్ చేయండి. మా వాట్సాప్ నెంబర్ వచ్చేసరికి double seven double nine triple six three eight six అండి.
బిగ్ బార్డర్ వచ్చింది.
ఇది ఒక రకమైన డిఫరెంట్ క్వాలిటీ లాగా ఉందండి. మనకి అందులోనే వచ్చింది. ఇదంతా కూడా వీవింగే. అసలు ఎంత మెత్తగా ఉందంటే భలే ఉందండి, మెత్తగా ఒక టిష్యూ ఫ్యాబ్రికా అన్నట్టుగా ఉంది. బార్డర్ కూడా ఎక్సలెంట్ ఉందండి. ఓకేనా? సూపర్ అంటే సూపర్ ఉందండి శారీ. అసలు ఎప్పుడు ఏ అంటే ఇలాంటి పీసెస్ తొందరగా దొరకదండి. ఏదో ఒక దాంట్లో అట్లా బై లక్కీగా దొరుకుతాయి ఇలాంటి పీసెస్. అది కూడా ఇందులో దొరికింది, చాలా బాగుంది. బ్లౌజ్ అయితే ఇదండి. ఓకేనా? శారీ అయితే నిజంగా సూపర్ అండి, నిజంగా చాలా బాగుందండి. అసలు దీని ఫీల్, ఇది ఇది కట్టుకుంటే ఎంత స్మూత్ ఉంటుందంటే అంత స్మూత్ ఉంటుందండి. ఓకేనా? మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. ఇదండి దీని ప్రైజు. షిప్పింగ్ అనేది ఎక్స్ట్రా ఉంటుంది. జాందానీలో కూడా ఇది ఒక డిఫరెంట్ క్వాలిటీ, డిఫరెంట్ డిజైను, మొత్తం వీవింగు, బార్డర్ కూడా సూపర్. ఓకేనా? దీని కాస్ట్ ఇదండి. షిప్పింగ్ అనేది ఎక్స్ట్రా ఉంటుంది. పళ్ళు అండి. శారీ మొత్తం కూడా ఆల్ ఓవర్ డిజైన్ ఇలా వస్తుంది. చాలా బాగుందండి, చాలా క్లాసే ఉంది శారీ. ఓకేనా? సూపర్ అంటే సూపర్ ఉందండి, చాలా చాలా బాగుందండి. ఇది పళ్ళు, ఇది బ్లౌజు. బ్లౌజ్కి బార్డర్ ఇలా వచ్చింది. శారీ మొత్తం కూడా వీవింగ్తో ఇలా వచ్చిందండి. ఎంత స్మూత్ ఉందంటే అసలు చెప్పలేనంత స్మూత్ ఉందండి శారీ అయితే. ఓకేనా? మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. మా వాట్సాప్ నెంబర్ వచ్చేసరికి double seven double nine triple six three eight six అండి. దీని కాస్ట్ వచ్చేసరికి ఇదండి. షిప్పింగ్ అనేది ఎక్స్ట్రా ఉంటుంది. ఏదైనా కూడా పిక్ ఇలాగే పెట్టండి. ఓకేనా? మీరు ఇలా ఫోటో పెడితేనే బెస్ట్ అండి మాకు. ఏం కావాలి?
ఎల్లుండిరా, ఎల్లుండి ఎల్లుండి బుధవారం రోజు రా. అదే చెప్తా కానీ అటు నుంచి వచ్చిద్ది.
సరే, పింక్ శారీ రాలేదా?
అక్క పేరేంటో
ఫస్ట్ ఇప్పింది పింక్ కాదు,
ఈ ఒక్క పింకే కదా వచ్చింది. నా చేతికి ఇచ్చింది, నేను తెచ్చేసా.
త్రీ శారీస్ వచ్చాయి. పళ్ళు అండి, ఇదిగోండి పళ్ళు ఇలా వచ్చింది. ఎలా ఉంది మీరు చెప్పండి? సూపర్ ఉంది కదా అసలు, పీస్ అద్దరిపోతుందండి బాబు. అసలు ఈ ఈ క్వాలిటీని మెయింటైన్ చేస్తే ఉంటుందండి, అసలు వేరే లెవెల్లో ఉంటుందండి, అంత బాగుంటుంది. శారీ మొత్తం కూడా వీవింగే. ఓకే, ఇదండి, ఇది వచ్చేసరికి పళ్ళు, ఇది బ్లౌజు. ఓకేనా? ఏందంట దీని కాస్ట్ వచ్చేసరికి ఇదండి. పళ్ళు అండి, శారీ మొత్తం కూడా ఆల్ ఓవర్ డిజైన్ ఇలా వస్తుంది. సూపర్ ఉందండి శారీ.
హైటెక్స్ది కాటుక.
అమ్మాయిని పంపించు.
నందు నందు
ఆంటీ లేరా అండి?
శారీ మొత్తం కూడా ఆల్ ఓవర్ డిజైన్ ఇలా వస్తుంది.
నందిత నందిత
ఏందమ్మా?
ఇది బ్లౌజ్ అండి. ఓకే, శారీ అయితే ఎక్సలెంట్ ఉందండి.
ఇక్కడ వేసుకోవచ్చు, అమ్మ చేస్తారు ఒక థ్రెడ్కి.
దీని కాస్ట్ ఇదండి. షిప్పింగ్ అనేది ఎక్స్ట్రా ఉంటుంది.
నందిత అటొచ్చి ఆ అమ్మాయికి ఏం కావాలో చూడమ్మా. సరే బయట వెళ్తే ఐలైనర్ కాటుకంట చూడమ్మా.
ఇది పళ్ళు. శారీ మొత్తం కూడా పైన చెక్స్ ఇలా వస్తుంది, మధ్యలో గోల్డ్ బుట్టి వస్తుంది, బార్డర్ వచ్చేసరికి ఇలా వస్తుందండి. శారీ అయితే అద్దరిపోతుందండి, నిజంగా ఎక్సలెంట్ ఉంది. అసలు మిస్ చేసుకోవద్దు ఈ జాందాని మాత్రం. ఓకే, ఎంత బాగుంటుందంటే, ఎంత క్లాసీ ఉంటుందంటే అంత క్లాసీ ఉంటుందండి శారీ అయితే. బ్లౌజ్ వచ్చేసరికి ఇలా వస్తుందండి. ఓకేనా? మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. మా వాట్సాప్ నెంబర్ వచ్చేసరికి double seven double nine triple six three eight six అండి. దీని కాస్ట్ వచ్చేసరికి ఇదండి.
షిప్పింగ్ అనేది ఎక్స్ట్రా ఉంటుంది. షిప్పింగ్ అనేది ఉంటుందండి, ఖచ్చితంగా ఉంటుంది. ప్రతి శారీ ఒకలా ఉండదు, డిఫరెంట్ డిఫరెంట్ చార్ట్లో డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్లో వచ్చింది. క్వాలిటీ అంతా ఒకటే కానీ చెప్తున్నా. పళ్ళు వచ్చేసరికి ఇలా వచ్చింది. శారీ మొత్తం కూడా ఇలా గోల్డ్ గ్రీన్ కలర్ బుట్టీస్ వచ్చాయి. ఎంత బాగుందంటే శారీ బార్డర్ వచ్చేసరికి కింద ఇలా పికాక్స్ వచ్చాయి. ఇదిగోండి ఇలా వస్తుంది అనమాట. శారీ అయితే ఎక్సలెంట్ అండి. అసలు ఈ వీడియో కోసం చాలామంది వెయిట్ చేస్తున్నారు, చాలామంది ఫోన్ చేశారు కూడా. బేల్ రావడం లేట్ అయిపోయింది. ఓకే, శారీ అయితే సూపర్ ఉందండి. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. బ్లౌజ్ హైలైట్ అండి బాబు దీనికి, ఇది బ్లౌజ్. ఓకే, దీని కాస్ట్ వచ్చేసరికి ఉన్నానా దీని కాస్ట్ వచ్చేసరికి ఇదండి. ఓకే, షిప్పింగ్ అనేది ఎక్స్ట్రా ఉంటుందండి. ఇలా బాన్ బాందిని డిజైన్ ఇచ్చాడు. చీర అయితే చాలా బాగుంది. బ్లౌజ్ హైలైట్, పళ్ళు హైలైట్ అనమాట. పళ్ళు ఇలా వస్తుంది. శారీ మొత్తం కూడా ఆల్ ఓవర్ డిజైన్ బార్డర్ ఇస్తాడు, బాందిని డిజైన్తో ఇట్లా వీవింగ్తో ఇస్తాడు. ఓకే, ఇది ఒక రకమైన శనగపిండి కలర్ అండి. బాగుంది శారీ అయితే. ఓకేనా, ఎక్సలెంట్ ఉందండి పీస్. బ్లౌజ్ హైలైట్ అండి దీనికి. ఇదే కలర్లో థిక్ కలర్ ఇచ్చాడండి. ఇప్పుడు ట్రెండ్ అండి అది, చాలా బాగుంటుంది. ఇదండి ఎలా అంటే థిక్ వైలెట్కి లైట్ పర్పుల్ కలర్ అలా వేస్తున్నారు కదా, అలా బాగుంటుంది. ఇప్పుడు దీనికి కూడా అలాగే వచ్చింది. ఓకే, మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. జాంధాని కాటను జామ్దాని కాటను అంటే ఏంట్రా అనుకున్నాను. అసలు ఐటమ్ తెస్తే తెచ్చాక తెలుస్తుంది ఏ ఐటమ్ ఏంటి అనేది. ఎక్సలెంట్ పీసెస్ అండి ఇవి. పళ్ళు. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. శారీ మొత్తం కూడా వీవింగ్ పింక్ కలర్తో వీవింగ్ వచ్చింది, చక్కగా చాలా బాగుంది. బ్లౌజ్ హైలైట్ అండి వీటికి. బ్లౌజ్ కొన్ని ఒక రెండిట్లకో ఏమో రాలా అంతే వీడియోలో. సూపర్ ఉందండి పీసు. ఓకే, సిక్స్ ఫిఫ్టీ అండి. షిప్పింగ్ అనేది ఎక్స్ట్రా ఉంటుంది, ఖచ్చితంగా ఉంటుందండి. ఇవి సిక్స్ ఫిఫ్టీకి వచ్చే పీసెస్ కాదండి, మళ్ళీ చెప్తున్నాను. ఇవి సిక్స్ పీ సిక్స్ ఫిఫ్టీకి వచ్చే పీసెస్ కాదు. దీంట్లో లాభము అనేది నేను అసలు ఏమి వేసుకోలేదని అనుకోవాలి నిజం చెప్పాలంటే. ఎందుకు అంటే నేను ఈ ఈ శారీస్ తెచ్చినప్పుడు నాకు సబ్స్క్రైబ్స్ చాలా బాగా పెరిగారండి, నిజం చెప్తున్నా. అందువల్ల కూడా మళ్ళీ తెప్పించాను, ఎక్కువ పెట్టే తెప్పించాను. ఇదిగోండి, ఏం లేదు మిస్టేక్ అనేది కొంచెమే, ఏం డ్యామేజ్ కాదు. మన పై బార్డర్ అనేది ఇక్కడ కొంచెం లేదు, అయినా కూడా ఫినిషింగ్ ఇచ్చేసేసాడు. బాగుంది, పోదు అదేమి. ఓకే,
మోడల్స్
అస్సలు మిస్ చేసుకోవద్దు. ఈ వీడియోలో చూస్తే మాత్రం చక్కగా బుకింగ్ చేసుకోండి. నేను చెక్ చేసే పంపిస్తున్నాను. ఏదైనా ఉంటే మాత్రం మా కంటికి కనపడినా కనపడకపోయినా అడ్జస్ట్ అవుదాం అనుకున్న వాళ్ళు మాత్రం చక్కగా బుక్ బుకింగ్ చేసుకోండి. పళ్ళు వచ్చేసరికి ఇది బ్లౌ బ్లౌజ్ అండి.
మీకేం నచ్చింది?
ఇది ఒక స్టైల్ వచ్చిందండి ఈసారి జాందానీలోని. అయితే ఒక రకమైన డిఫరెంట్గా ఉంది, చూద్దాం అసలు ఎలా ఉందో శారీ. మనకైతే మేమైతే అక్కడ ఓపెన్ చేయడానికి లేదు.
ఇలా ఇలాగ ఇలాగ
పళ్ళు ఇది పైకి
తిరిగేసినట్టున్నా.
శారీ మొత్తం ఇలా పళ్ళు, శారీ మొత్తం కూడా ఇలా వస్తుందండి. బాగుంది. పళ్ళు పైకి వచ్చింది, టెంపుల్ బార్డర్ ఇచ్చాడు చక్కగా, బాగుంది. ఇది ఒక రకమైన బీట్రూట్ కలర్లో కూడా కలనేత. శారీ అయితే ఎక్సలెంట్ ఉందండి. సిక్స్ ఫిఫ్టీ అండి. షిప్పింగ్ అనేది ఎక్స్ట్రా ఉంటుంది. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. ఓకే, ఎక్సలెంట్ పీసెస్ అండి, నిజంగా ఎక్సలెంట్ పీసెస్. బ్లౌజ్ ఇది. ఓకేనా? సేమ్ దాంట్లో కలర్ వచ్చేసరికి మనకి సిమెంట్ కలర్, సిమెంట్ కలర్ కన్నా కూడా పేస్టల్ కలర్లో ఇది ఒక థిక్ అనుకోవచ్చు. ఏంటంట అయిపోయిందిలే, ఇంకో రెండు రెండే రెండు చీరలు అయిపోయింది.
ఒక్క నిమిషం ఆగమని వస్తుంది.
పళ్ళు అండి. శారీ మొత్తం కూడా ఇలా బుట్టీస్ వస్తాయి, టెంపుల్ బార్డర్ వస్తుంది. ఏం కావాలంటే
చెవులు కావాలి.
ఇలా టెంపుల్ బార్డర్ వస్తుందండి, చాలా బాగుంటుంది. ఓకే, ఇది బ్లౌజ్ అండి. బ్లౌజ్ చూసారా ఎంత పెద్ద బ్లౌజ్ ఇచ్చాడోనండి అసలు, ఎంత పెద్ద బ్లౌజు. బాగుందండి చీర, బ్లౌజ్ కూడా చాలా బాగుంది. ఓకే, సిక్స్ ఫిఫ్టీ అండి. షిప్పింగ్ అనేది ఎక్స్ట్రా ఉంటుంది. ఖచ్చితంగా షిప్పింగ్ అనేది కొట్టాలి, కొడుతున్నారులేండి, అదేం లేదు పాపం. ఓకే, పళ్ళు, శారీ మొత్తం కూడా ఆల్ ఓవర్ డిజైన్ ఇలా వస్తుంది. ఓకేనా? మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. పీసెస్ అయితే ఎక్సలెంట్ అండి, అసలు మిస్ చేసుకోవద్దు. ఎక్కువేం రాలేదండి, ఇవి కూడా మళ్ళీ చెప్తున్నాను. బ్లౌజ్ అండి, సూపర్ ఉంది కదా శారీ. జాందానీలో ఇది ఒక మోడల్ వచ్చింది, కొంచెం డిఫరెంట్గా ఉంది, బాగుంది. ఇది వచ్చేసరికి మనకి జరీ కాదండి, ఒక రకమైన పట్టు, మెత్తగా ఉందండి, గుచ్చుకోవడం ఏమీ లేదు. శారీ మొత్తం కూడా ఇలా వచ్చిందేమో అనుకుంటున్నాను, చూద్దాం. ఇలా బ్లాక్ అండ్ గోల్డ్ కాంబినేషను, చాలా రిచ్గా ఉందండి, బాగుంది చీర. ఓకే, బాగుందండి, చాలా పార్టీ వేర్ కట్టుకోవచ్చండి, చాలా బాగుంది, చాలా రిచ్గా ఉంది. ఇదండి, ఇది బ్లౌజు. ఓకేనా? చాలా బాగుందండి. దీని కాస్ట్ వచ్చేసరికి ఇదండి. షిప్పింగ్ అనేది ఎక్స్ట్రా ఉంటుంది. మీకు ఎవరికైనా కావాలంటే వాట్సాప్ చేయండి. ఈ కలర్ అయితే ఎక్సలెంట్ అండి. అయితే ఇది ఒక రకమైన కలనేత కదా, పేస్టల్ కలర్ లాగా ఉంది, గ్రీన్ కలనేత లాగా వచ్చింది. పళ్ళు ఇలా వచ్చిందండి మనకి హైలైట్ బ్లౌజు, పళ్ళు. శారీ మొత్తం కూడా మనకి ఏమేంటంటే టెంపుల్ బార్డర్ వచ్చి దానికి బుట్టీస్ ఇచ్చాడు. చాలా బాగుంది, చాలా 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 బాగుంది.
బాగా తిన్నా సరే.
ఓకేనా? మీకు ఎవరికైనా కావాలంటే వాట్సాప్ చేయండి. ఎక్సలెంట్ పీసెస్ అండి. ఇంక వదిలేసి చాలా చాలా.